Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చి మార్నింగ్ తీసిన వీడియో. అంటే ఈరోజు సండే కదా, సండే రోజు వ్లాగే ఇది. ఈ వ్లాగ్ ఏంటి అంటే vadapalli వెళ్తున్నాము. vadapalli వెళ్తున్నప్పుడు తీసిన వ్లాగ్ని, అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం వ్లాగ్ని అయితే షూట్ చేశాను. ఈ వ్లాగ్ని అయితే చూపిస్తున్నాను. గృహప్రవేశం అయినప్పటి నుంచి కూడా నేను వెళ్దాం అనుకుంటున్నాను vadapalli, వెళ్ళడం అయితే కుదరలేదు. ఇంకా ఈరోజు అయితే ఎలా అయినా సరే vadapalli వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాము. నైట్ ఇంకా అంటే కొంచెం త్వరగానే తెల్లవారుజామున four thirty four o'clock ఆ టైంకి అయితే లేచేసాము. లేచి మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ ఆ టైం అయితే అయింది. మామూలుగా ఇప్పుడు vadapalli వెళ్ళినా సరే ఇలా వెళ్తూ వెళ్తూ దారిలో మొత్తం వీడియో తీసుకుంటూ వాయిస్ ఇస్తూ లేదంటే మ్యూజిక్ యాడ్ చేస్తూ చూపిస్తూ ఉంటాను కదా. సో ఇంకా ఈరోజు కూడా అలానే చూపిస్తుంటే నాకు ప్రతి వీడియోలో ప్రతి సీన్ కూడా ఈరోజు సండే కాబట్టి చికెన్ సెంటర్, మటన్ సెంటర్, అలాగే ఫిషెస్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. మనమేమో గుడికి వెళ్తున్నాము, వెళ్తూ వెళ్తూ ఇవన్నీ కవర్ చేస్తుంటే ఇలా చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇంకా బాగోదని నేనే అవన్నీ కూడా స్కిప్ చేసేసాను అనమాట. స్కిప్ చేసేసి తర్వాత అక్కడక్కడ కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే షూట్ చేశాను. సో మనకి ఏంటి అంటే నార్మల్గా ఎప్పుడైనా ఇలాగా నేను ఎప్పుడు vadapalli వెళ్ళినా సరే వీడియో అనేది తప్పనిసరిగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా సరదాగా మేము కూడా చూసుకోవడానికి ఉంటుంది కదా, మీరు చూడడమే కాకుండా మేము కూడా చూసుకోవడానికి ఉంటుంది. సో ఇలాంటివి జ్ఞాపకాలు అనేవి యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల నాకైతే చాలా ఉన్నాయండి. చక్కగా యూట్యూబ్లో దాచిపెట్టుకున్నాను అనమాట. చాలా మెమరీస్ ఉంటాయి. ఎప్పుడైనా కావాలన్నప్పుడు చూడాలి అనుకున్నప్పుడు ఆ వీడియో ఓపెన్ చేసి చక్కగా చూస్తూ ఉంటాము. మేమైతే మార్నింగే బయలుదేరిపోయాం కాబట్టి పెద్దగా ఎండ అనేది ఏమీ లేదు. ఇంకా చాలా తొందరగా వెళ్ళాలనుకున్నాము. కాకపోతే అంటే మన హౌస్ అనేది కొత్తగా కడుతున్నాం కాబట్టి కొంచెం వాటరింగ్ అది చేయాలి. దానికోసం అంటే మా హస్బెండ్ ఫోర్ ఓ క్లాక్కే లేచారు పాపం. లేచి వాటరింగ్ కూడా చేసేస్తారు. వాటరింగ్ చేసిన తర్వాత ఇంకా బయలుదేరేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంక అందరం ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసరికి అయితే ఇంక ఎలాగో ఈ టైం అయింది. సిక్స్ ఓ క్లాక్ అయినా బయలుదేరిపోదాం అనుకున్నాం, కానీ కొంచెం హాఫ్ అన్ అవర్ అయితే అనుకున్న దానికంటే లేట్ అయింది. సో ఇదైతే రావులపాలెం బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ మామూలుగా అసలు వాటర్ అనేది ఏమీ లేదు కొంచెం కూడా. గోదావరి అనేది చాలా అంటే చాలా తక్కువ వాటర్, ఎక్కడో ఒక్కొక్క చోట కొంచెం కొంచెం వాటర్ అనేది కనిపిస్తుంది.
వాటర్ ఎక్కువగా ఉన్న టైంలో వెళ్ళామంటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా చల్లగా, మార్నింగ్ టైంలో వెళ్ళామంటే మొత్తం చలి వేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మంచు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఆ ప్లేస్లోనూ. సో ఈరోజు అయితే ఆ సిమ్టమ్స్ ఏమీ లేవన్నమాట, వాటర్ లేదు కాబట్టి. సో ఇంకా ఎలా అయితే vadapalli ఎంటర్ అయిపోయామో, ఎంటర్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈరోజు అష్టోత్తర పూజ అనేది ఇంతకు ముందు కంటే, అంటే చాలాసార్లు వెళ్ళాం కదా, ఎన్నిసార్లు వెళ్ళినా సరే అప్పటికంటే ఇప్పుడు అష్టోత్తరం పూజకి ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి vadapalli Venkateswara స్వామి ఎంత నిదర్శనం అనేది దాన్ని బట్టి అందరికీ తెలిసిపోతుంది. సో ఎంత బాగా ఆయన్ని నమ్మితే ఇలా వెళ్తున్నారు అష్టోత్తర పూజకి ఇంతమంది వచ్చారో అనిపించింది నిజంగాను. మేము ఏడు వారాలు చేసేటప్పుడు అయితే అష్టోత్తర పూజకి కొంతమంది కూర్చుంటే కొంతమంది బయటే కూర్చునేవారు, స్టెప్స్ పైన అలా చుట్టూ కూర్చుని ఉండేవారు. ఇప్పుడైతే అలా కాదు, వాళ్ళకి ప్రత్యేకంగా మళ్ళీ క్యూ లైన్ అనేది ఏర్పాటు చేశారనమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత క్యూ లైన్ ఉందంటే చాలా అంటే చాలా టైం పడుతుంది వాళ్ళకి కూడాను. ఇంకా అప్పుడు అనిపించింది నిజంగా vadapalli Venkateswara స్వామి చాలా నిదర్శనం కాబట్టి ఇంత ఎక్కువ మంది ఎప్పుడు మీద ఎప్పుడు దానికంటే ఇంతకుముందు మనం వెళ్ళి చూసిన దానికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. నిజంగా చాలా నిదర్శనం ఈ స్వామివారు అనిపించింది. సో మాకు కూడా vadapalli Venkateswara స్వామి అంటే చాలా నమ్మకం కుదిరింది. మీకు కూడా తెలుసు నాకు ఎంత నమ్మకం కుదిరింది అనేది. సో నేను పాత ఇల్లు ఉన్నప్పటి నుంచి ఈయన దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక్క అంటే వన్ ఇయర్లో ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అన్నా, అంతకంటే ఎక్కువే వెళ్తున్నాము. నార్మల్గా అయితే నేను ఇంకా తక్కువే చెప్తున్నాను. అలా ప్రతి చిన్న విషయానికి అంటే ఏదైనా ఇంట్లో ఒక ఒక చిన్న ఫంక్షన్ జరిగింది అంటే దానికి ముందు కానీ అది అయిన తర్వాత కానీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. నిజంగా అంత మనసు ప్రశాంతంగా ఉంటుంది వెళ్ళినప్పుడల్లా. వెంటనే ఏ పని చేసినా సరే ఆయనే గుర్తొస్తారు. ఇంక ఇక్కడైతే దర్శనానికి వెళ్ళే ముందు చక్కగా కాళ్ళు కడుక్కున్నాము, అక్కడ కొబ్బరికాయ కొట్టేసాము. తర్వాత బొట్టు పెట్టించుకుని చక్కగా లైన్లో నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లైన్ అంటే ఏమేమి ఉండదు, సండే కాబట్టి ఇక్కడ లైన్ అనేది ఉండదు. కేవలం అష్టోత్తర పూజ చేయించుకునే వాళ్ళకి మాత్రం వాళ్ళు అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి దర్శనం అనేది ఇస్తారు కాబట్టి స్వామివారి దర్శనం చేసుకుంటారు కాబట్టి అప్పుడు మాత్రమే లైన్ ఉంటుంది, తర్వాత మాత్రం ఫ్రీగానే ఉంటుంది. సో మేమైతే వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఎక్కువగా అష్టోత్తర పూజ కోసం కూడా కూర్చుని అంటే క్యూ లైన్లో ఉన్నారని చెప్పాను కదా, క్యూ లైన్లో కూడా చాలామంది ఉన్నారు. అలాగే దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇక్కడైతే నేను వీడియో కూడా తీసాను, కొంచెం చూడండి. చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా సండే కాబట్టి సాటర్డే అయితే ఇంకా మాటలు చెప్పన చెప్పనక్కర్లేదన్నమాట. అసలు ఎప్పుడు దర్శనం అవుతుందో కూడా మనకి కూడా అర్థం కాదు, అంత ఎక్కువ మంది ఉంటారు. సో ఇంక ఇక్కడైతే మేము ఫస్ట్ ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకుని ఇంకా ప్రదక్షిణలు చేయడం స్టార్ట్ చేసేసాము. ప్రదక్షిణలు చేసిన తర్వాత వెంటనే దర్శనానికి వెళ్ళొచ్చేసాము. ఏడు ప్రదక్షిణలు పూర్తయ్యాక దర్శనం అనేది ఒక ఐదు నిమిషాలు కూడా పట్టకుండా అయిపోయిందనమాట. తర్వాత ఇంకా వచ్చి ఇక్కడ కాసేపు కూర్చుని ప్రసాదం అది తీసుకున్నాము. శంకుస్థాపన జరిగిన వెంటనే ఒకసారి వెళ్ళాలనిపించింది, వెళ్ళొచ్చాము. తర్వాత మళ్ళీ గృహప్రవేశం అయిన వెంటనే వెళ్దాం అనుకున్నాము. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటికీ కుదిరింది. అంటే కొంచెం ఇలా హౌస్ కన్స్ట్రక్షన్ అది జరుగుతుంది కాబట్టి కొన్ని కారణాల వల్ల కూడా వెళ్ళలేకపోయామన్నమాట. సో ఇంకా దానికోసం అయితే కాస్తంత లేట్ అయింది. ఇంకా వెంటనే వెళ్ళాలనుకున్నాం కానీ కుదరలేదు. సో ఎలా అయితే ఇప్పటికీ కుదిరింది, చక్కగా దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా మార్నింగే దర్శనం అది అయిపోయింది కాబట్టి గుడి దగ్గర కూడా చాలా చక్కటి చల్లటి వాతావరణం ఉంది. అలాగే ఎండ కూడా చాలా తక్కువగా ఉంది. ఇంకా ఇక్కడైతే బాగా నమ్మకం కుదిరింది కాబట్టి ఎంతోమంది ఈ మధ్య కాలంలో మోకాళ్ళ ప్రదక్షిణలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా చేస్తున్నారండి. సో చాలామంది మేము వెళ్ళినప్పుడల్లా సరే, ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఇద్దరు ముగ్గురు మోకాళ్ళ మీద నడిచే వాళ్ళు కనిపిస్తున్నారు. అది పాపం చాలా కష్టం, వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటే ఎన్నో సమస్యల నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అంతలాగా మొక్కు మొక్కుకోగలరు అలాంటి మొక్కుని. సో చాలా ఇబ్బంది పడుతూ ఆ స్వామివారికి ప్రదక్షిణ అనేవి చేస్తున్నారు. సో నిజంగా వాళ్ళ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరాలి. ఇంకా చక్కగా దర్శనం పూర్తయి పోయింది కాబట్టి కాసేపు మేము అక్కడ కూర్చొని ప్రసాదం తీసుకుని బయటికి అయితే వచ్చేస్తున్నాము. మామూలుగా అయితే వేరే దారి ఉంటుంది బయటికి వెళ్ళడానికి. ఇక్కడైతే ఇంకా సండే కాబట్టి నార్మల్గా ఏ దారిని అయితే మేము లోపలికి ఎంటర్ అయ్యామో అదే దారి నుంచి మళ్ళీ బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. సో వెళ్ళేటప్పుడు ఇలా నారింజ మిఠాయి అనేది తీసుకున్నామన్నమాట. కొంచెం ఇవి తింటుంటే బాగుంటాయి కదా, కొంచెం అలసట అనేది ఉండదని తీసుకున్న తర్వాత ఇంకా వెళ్తూ వెళ్తూనే మేము దారిలో ఒక చోట హోటల్ దగ్గర ఆగి టిఫిన్ చేసేసి కొన్ని కూరగాయలు అవి తీసేసుకుని వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. గుడి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి అయితే చాలా అంటే చాలా తక్కువ ఎండది ఉంది. సో కూల్గా చాలా బాగుంది అనిపించింది. కొంచెం దూరం వెళ్ళేసరికి అయితే ఎండ కాస్తంత ఎక్కువైందనమాట. సో ఎండ ఎక్కువగా ఉంటే చకచక రావులపాలెంలో కూరగాయలు తీసేసుకుని టిఫిన్ చేసేసి అక్కడే ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే బాగా ఎండలో వచ్చేసాము కాబట్టి ఇంకా వెంటనే ఫ్రెష్ అవ్వాలని వెంటనే ఇంటికి రాగానే మళ్ళీ ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిన తర్వాత ఎలాగో టిఫిన్ బయట చేసి వచ్చేసాం కాబట్టి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. తర్వాత వచ్చి ఇంకా మా హస్బెండ్ పిల్లలు కూడా ఫుల్గా నిద్రపోయారనమాట. ఇంకా ఆడవాళ్ళకైతే మనకి నిద్రపోయే అంత టైం కూడా ఉండదు కదా. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత లేచి ఇంకా వంట స్టార్ట్ చేద్దాం అనిపించింది. కానీ వంట స్టార్ట్ చేసేసరికి అంటే ఇంకా ఎలాగో సండే కదా, మామూలుగా ఎప్పుడులా కాకుండా కాస్తంత లేట్గానే భోజనం అది చేస్తామన్నమాట. Two thirty three o'clock ఆ టైం అయిపోతుంది ఎప్పుడు కూడా. సో ఆ టైంకి ఎలాగో వంట ప్రిపేర్ చేసేద్దామని నేనైతే ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే వంట స్టార్ట్ చేశాను. అప్పటికి చూస్తున్నారు కదా ఎంత బయట అయితే గాలి వేస్తుంది, ఫుల్గా గాలి అనేది వేస్తుంది. సో మాకు ఫ్రంట్ ఎలివేషన్ వర్క్ అనేది జరుగుతుంది. చల్ల చల్లగా ఉంది కదా అని నేనైతే ఈరోజు మామూలుగా పొటాటోస్ తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. ఇంకా ఒక నాలుగైదు రకాలు వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. అలాగే పొటాటో కర్రీ ప్రిపేర్ చేశాను, రైస్ ప్రిపేర్ చేశాను, కొంచెం కొబ్బరి రైస్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఈ కొబ్బరి అన్నం అనేది హెల్త్కి మంచిది, అంతేకాకుండా టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి. నార్మల్గా మనం బిర్యానీ అనేది ఎంత ఇష్టంగా తింటామో కొబ్బరి అన్నం కూడా నిజంగా అంత ఇష్టంగా తింటారు. కాకపోతే కొబ్బరి పాలతో చేస్తాం కాబట్టి బిర్యానీ అనేది కాస్తంత ఒంటికి వేడి చేస్తుంది. ఇది మాత్రం చాలా అంటే చాలా చలవ చేస్తుంది బాడీకి. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనం మసాలాలు అనేవి చాలా తక్కువ యాడ్ చేసుకుంటాము. ఇది వేడివేడిగా తింటే మాత్రం టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇంకెలాగో లేట్గానే వంట స్టార్ట్ చేస్తాను కాబట్టి వేడివేడిగా వడ్డించేసుకుంటున్నాము. సో కొంచెం కొబ్బరి అన్నం పెట్టుకున్నాను, తర్వాత కొంచెం నార్మల్గా రైస్ ప్రిపేర్ చేశాను కదా, సో రైస్ కూడా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఇందులోకి కాంబినేషన్గా నేనైతే ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఇది తీసుకున్నాను. కొబ్బరి రైస్లోకి ఆలు కర్రీ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కాకుండా అయితే పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. నిజంగా ఈ ఆలు కర్రీ కాంబినేషన్లో కొబ్బరి అన్నం అనేది ఈరోజు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తిన్నా సరే ఇంత టేస్ట్ ఉండదు అనిపించింది. అమృతంలాగా ఉందన్నమాట. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంది. సో నేనైతే ఇంతకుముందు మన ఛానల్లో కూడా కొబ్బరి అన్నం చూపించినట్టున్నాను. సో ఒకవేళ చూస్తే వీడియో ఉంది అంటే డెఫినెట్గా మీకు వీడియో చూసి డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా. సో ఇంకా భోజనం అయిపోయిన తర్వాత పిల్లలైతే అంటే టీవీకి కొంచెం కనెక్షన్ అనేది ఇచ్చామన్నమాట. నెట్ కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు, కానీ నార్మల్గా సెటప్ బాక్స్ ఉంటే దానికి పెన్ డ్రైవ్ అనేది యాడ్ చేసుకుని పిల్లలు వీడియోస్ అనేవి చూస్తున్నారు. సో ఇంకా కాసేపు అలా మామూలుగా మూవీస్ అవి పెట్టుకుని చూసారనమాట. ఇంకా ఇలా అయితే ఈరోజు వ్లాగ్ జరిగింది. ప్రస్తుతానికి నెట్ ప్రాబ్లంలో ఉంది కాబట్టి తక్కువసేపు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, అది మీకు తెలిసిన విషయమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.